Kadapa కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో ఆసక్తికర వాగ్వాదం చోటు చేసుకుంది. పెన్షన్ల పంపిణీకి 49వ డివిజన్లో తనను పిలవలేదన్నారు కార్పొరేటర్ ఉమాదేవి. ఉమాదేవికి ఘాటుగా సమాధానం ఇచ్చారు ఎమ్మెల్యే మాధవిరెడ్డి. ఆలం ఖాన్ పల్లెను నీ పేరు మీద ఏమైనా రాయించుకున్నావా అంటూ ఎమ్మెల్యే ప్రశ్నించారు. 50వ డివిజన్ కార్పొరేటర్లలో మీరు ఒకరు, 50 డివిజన్ల కార్పొరేటర్లలో మీరు ఒకరు అంతే అంటూ మాట్లాడారు మాధవిరెడ్డి. తాను ఎవరిని పిలవలేదని, ప్రభుత్వ కార్యక్రమానికి ఎవరైనా రావచ్చు అంటూ ఎమ్మెల్యే తేల్చి చెప్పారు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, కార్పొరేటర్ ఉమాదేవి మధ్య జరిగిన సంభాషణ ఓసారి చూద్దాం.
సంతోషం. అయితే ఒక కార్పొరేటర్గా నేను కూడా కష్టపడి ఆ డివిజన్లో గెలిచినాను. ఆ విషయం మీకు కూడా తెలుసు. మీరు ఈ రోజు ఎంత కష్టపడినారో అదేలాగే మేము కూడా కష్టపడి ఆ డివిజన్లో గెలిచినాం అక్క. మరి మాకెందుకు ఇన్ఫార్మ్ చేయలేదు? పింఛన్లు పంచేటప్పుడు కార్పొరేటర్కి మరి చెప్పారా? నేను మా అడ్మిన్ గారిని ఇదే అడిగినాను, వెంకటేష్ గారిని, అక్క మాధవక్క వస్తున్నారు అని చెప్పారు. సరే మాధవక్క గారు వస్తే సంతోషం, మా అక్క మేము కూడా ఉండాలా, మేము కూడా నా డివిజన్ ప్రజలకు సంతోషంగా 7,000 రూపాయలు నేను పంచాలా అనేలాగా అడగడం జరిగింది. అయితే ఆయన ఇచ్చిన ఆన్సర్ సమాధానం ఏమంటే, మరి వాసన్న గారు ఒక నెంబర్ పెట్టారు, ఆ నెంబర్ వ్యక్తికి ఇన్ఫార్మ్ చేయమన్నారు అని చెప్పారు. ఆ నెంబర్ మాకు ఫార్వర్డ్ చేయమని నేను చెప్పినాను. ఆయన పేరు రవిరెడ్డి అంట. ఈ రవిరెడ్డి ఎవరు? నా డివిజన్లో ఆయనకి ఏం పని? నా డివిజన్లో ఒక కార్పొరేటర్గా నన్ను సహకరించకుండా ఎవరు ఈ రవిరెడ్డి? ఆయనకి ఎందుకు మీరు పత్రాలు అందజేసి ఆయన చేతికి ఇన్ఛార్జ్గా ఇచ్చినారా, లేకపోతే ఎవరు ఆ వ్యక్తి? ఆయన వచ్చి పింఛన్లు చూసుకోవడం ఏంటి? ఇన్ని సంవత్సరాలు మేము అక్కడ కష్టపడి గెలిచిన వాళ్ళము, మమ్మల్ని ఎందుకు పిలవడం లేదు?
చెప్పమంటారా?
చెప్పాలా?
మీరు ఎప్పుడు అలంకానపల్లి మీ పేరు మీద రాయించుకున్నారు? మీరు రాయించుకోలేదు కదా, దాని మీద ఆస్తి హక్కులు మీకు లేదు కదా. మీరు జస్ట్ అలంకాన్ వినండి, మీరు క్వశ్చన్ చేశారు, నేను ఆన్సర్ ఇవ్వనండి. అలంకాన్పల్లిలో మీరు ఒక కార్పొరేటర్ గా గెలిచినారు. 47 మంది కార్పొరేటర్స్ కడప నియోజకవర్గంలో వచ్చే కార్పొరేటర్కి ఎవరికైనా ఫోన్లు వచ్చినాయా?
ఎందుకు చేయలేదని క్వశ్చన్.
సో ఎందుకు చేయలేదు, ఎందుకు చేస్తారని కాదు క్వశ్చన్. ఒక్క నిమిషం ఆగండి, మీకు కావాల్సిన సమాధానం నేను ఇయ్యను. నేను ఏమి ఇవ్వాలనుకుంటున్నా అదే ఇస్తాను. అది వినే వరకు ఓపిక అనేది ఉండాలి మీకు, అర్థమైందా? ఎవరు రవిరెడ్డి, ఎవరు ఎక్స్ వై జెడ్, నన్ను క్వశ్చన్ వేయకండి. రవిరెడ్డి ఎవరో మీరు వెళ్ళి మీరు మీ కార్పొరేటర్ ఏ కార్పొరేషన్ లో మీరు గెలిచారో ఆ కార్పొరేషన్ రవిరెడ్డి ఎవరో మీరు కనుక్కోండి, అర్థమైందా? రెండో పాయింట్ వినండి. నేను I'm repeatedly asking you to listen.
అర్థమైందా? ఏ యొక్క 47 మంది కార్పొరేటర్స్ కి ఇన్విటేషన్ లేదు, అందులో మీరు కూడా ఒకరు మాత్రమే. ఫస్ట్ థింగ్ అర్థమైందా? గవర్నమెంట్ ప్రోగ్రామ్ ప్రకారము ఎమ్మెల్యేలకు ఆదేశం వచ్చింది, ఎమ్మెల్యేలు వెళ్ళి ఇన్వాల్వ్ అయిపోయి 3 యొక్క కార్పొరేషన్స్ డిసైడ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో వాళ్ళకి కోఆర్డినేషన్ ప్రకారము మాకు సంబంధించి పార్టీలో ఎలక్షన్లో మాకు కోఆపరేట్ చేసిన వాళ్ళకి ఒక పేరు మేము ఇచ్చినాం. దాని ప్రకారం వాళ్ళతో ఇంటరాక్ట్ అయిపోయి దాన్ని అరేంజ్మెంట్ చేశారు. అంతే, దానికి ఆన్సర్ అంతే. వాళ్ళెవరు వీళ్ళెవరు, నా కార్పొరేషను, మనమేం కార్పొరేషన్ సొంతంగా రాయించుకోలేదు, నేను నియోజకవర్గం సొంతంగా రాయించుకోలేదు. మీరు కార్పొరేషను కార్పొరేటర్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే గవర్నమెంట్ ప్రొసీజర్లో మీరు పాల్గొవాలనుకుంటే ఇంట్రెస్ట్ వచ్చి పాల్గొంటారు. ఇదే నా ఇంట్లో పెళ్లి కాదు, మీ ఇంట్లో పెళ్లి కాదు మీకు ఇన్విటేషన్ ఇవ్వడానికి.